హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఉల్లిపాయ అంటే మీరు చూస్తున్నారు కదండి, ఉల్లిపాయ ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయలేదు అని అంటారు కదండి. ఈ ఉల్లిపాయతోటి మనం ఒక solution తయారు చేయబోతున్నామండి. ఆ solution ని మనం ఎక్కడెక్కడ వాడుతున్నాము ఏంటనేది మీరు లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. నేను వచ్చేసరికి ఉల్లిపాయ మీద toothpaste అనేది వేస్తున్నానండి. దీంతో ఒక అద్భుతం చేద్దామండి. ఇప్పుడు మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఉల్లిపాయ మీద టూ toothpaste వేస్తున్నానండి నేను. మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి. పేస్ట్ వేస్తున్నానండి. ఏ పేస్ట్ అయినా వేయొచ్చండి. మరి పేస్ట్ వేసి మనం ఎలా solution తయారు చేస్తున్నాం, దీంతో ఏం చేయబోతున్నాము అనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత బయట పైన ఉంటుంది కదండి, ఆ తోలంతా తీసేయాలండి. తీసేసిన తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఈ solution అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. onions వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మీకు తెలియనిది ఏముంది, చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయండి ఆనియన్స్లో. ఉల్లిపాయలో వచ్చేసరికి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయండి. ఏమైనా బ్యాక్టీరియాని కిల్ చేయాలంటే మనం ఆనియన్స్ని అయితే చాలా బాగా యూజ్ చేయొచ్చండి. బ్యాక్టీరియాని గ్రో అవ్వకుండా అక్కడతో ఆపేయాలి, ఆపేసే శక్తి అనేది ఆనియన్స్కి ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి మనం ఆనియన్స్ని ఒక బౌల్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూడండి, ఒక బౌల్లో వేస్తున్నానండి. వేసుకున్న తర్వాత దాంట్లో ఒక పేస్ట్ వేయాలండి. చూడండి, ఏ పేస్ట్ అయినా వేయొచ్చండి. నేనైతే కోల్గేట్ పేస్ట్ ఉందని కోల్గేట్ పేస్ట్ వేస్తానండి. వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఆ పేస్ట్ అనేది కరిగిపోయేంత వరకు బాగా కలిపేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా పేస్ట్ అనేది కరిగేంత వరకు మనం బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత చూడండి, బాగా కలిపేసుకోండి. పేస్ట్ అయితే బాగా కలగా బాగా కరిగిపోవాలండి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసుకుంటే మనకు onions అనేవి దాని లోపల ఆన్ onions అనేవి ఆ స్మెల్ అనేది మొత్తం పట్టేస్తుందండి. ఆ లో మొత్తం onion స్మెల్ అనేది. దాని తర్వాత మనం వడ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా జల్లెడ పెట్టేసుకొని నీళ్లు తీసుకోవాలండి. ఉల్లిపాయలు వచ్చేసరికి యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయండి. బ్యాక్టీరియాని గ్రో అవ్వకుండా అక్కడితో ఆపేసే శక్తి అనేది ఉంటుందండి. అందులో పచ్చి ఉల్లిపాయ అనేది పచ్చి ఉల్లిపాయ అనేది raw onion is a magnet for bacteria అంటారు కదండి. అది అది ఉంది కదండి. పచ్చి ఉల్లిపాయ చుట్టూ ఉన్న బ్యాక్టీరియాని ఒక మ్యాగ్నెట్ లాగా లాగేసుకుంటుందండి. ఈ విధంగా మనము జల్లెడ పట్టేసుకోవాలండి. పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్ ఉంది కదండి, ఆ బౌల్లోకి తీసేసుకోవాలండి.
వైరస్, బ్యాక్టీరియా దానికి సరిపడా ఎన్విరాన్మెంట్ ఉంటే ఫాస్ట్గా గ్రో అవుతాయి కదండి. మన ఎన్విరాన్మెంట్ని బట్టి అది దానికి సరిపడా ఎన్విరాన్మెంట్ ఉంటే బాగా గ్రో అవుతుంది కదండి. వైరస్, బ్యాక్టీరియా అనేది పచ్చి onion అనేది, పచ్చి ఉల్లిపాయ అనేది వైరస్ బ్యాక్టీరియాకి తగ్గ ఎన్విరాన్మెంట్ని అసలు ప్రొవైడ్ చేయదండి. అందుకోసమని అది ఉన్న ప్లేస్లో మనకు వైరస్ బ్యాక్టీరియా అనేది ఉండదండి. ఆ ఎన్విరాన్మెంట్ని అది లేకుండా చేస్తుందండి. చూడండి, ఈ విధంగా మనం ఒక ఒక బౌల్లో వేసేసుకొని మనం ఒక కవర్ మాదిరి వేసేసుకున్నాండి. వేసుకున్న తర్వాత మనము పెట్టేసుకోవాలండి, హోల్స్ పెట్టేసుకోవాలండి. చూపించాను కదండి. అలా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో వచ్చేసరికి ఫ్రిడ్జ్లో ఎందుకు పెడతామంటే చాలా రకాల ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ని మనం స్టోర్ చేస్తాం కదండి. స్మెల్ అన్ని విప అన్నీ కంబైన్ అయిపోయి మనకి స్మెల్ అనేది వస్తుంది కదండి. ఆ స్మెల్ అనేది రాకుండా బ్యాక్టీరియా అనేది ఆ వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. Twenty four sir twenty four hours ఆ ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకుని మనం బయటికి తీసేయాలండి. మనకి ఫ్రిడ్జ్లో అనేది బ్యాక్టీరియా ఏమైనా ఉంటే అది వా ఆ solution అనేది లాగేసుకుంటుందండి. ఆనియన్స్లో వచ్చేసరికి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయండి. toothpaste లో వచ్చేసరికి క్లీనింగ్ ప్రాపర్టీస్ ఉంటాయండి. ఆ రెండు కలిపి మనం solution తయారు చేసుకున్నాం కదండి. ఈ solution వచ్చేసరికి మనం ఒక బాటిల్లో వేయాలంటే ఒక స్ప్రే బాటిల్ కావాలండి. దానికోసమని నేను ఒక బాటిల్లో వేసానండి. ఆ బాటిల్కి వచ్చేసరికి ఒక కవర్ తొడిగేసి నేను హోల్స్ అనేవి పెట్టుకుంటున్నానండి. దీన్ని ఎలా యూజ్ చేస్తాము ఈ solution ని అని అంటే, స్టీల్ ఉంటాయి కదండి, స్టీల్ ట్యాప్స్ అయినా స్టీల్ స్టవ్ అయినా సరే మనం క్లీన్ చేసుకునేదానికి వాడుకోవచ్చండి. బ్యాక్టీరియాని చంపు బ్యాక్టీరియాని చంపాలి అని అంటే ఈ solution అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ solution వల్ల బ్యాక్టీరియా అనేది తొలగిపోతుందండి. చూడండి, ఈ విధంగా మనం స్ప్రే చేసుకుని స్టీల్ బా స్టీల్ ట్యాప్స్ అయినా సరే స్టీల్ స్టవ్ అయినా సరే నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో చూసి ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా చూడండి. అవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. క్లీనింగ్కి క్లీనింగ్ అవుతుంది, మనకు బ్యాక్టీరియా అనేది కూడా కిల్ అవుతుంది కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. స్టవ్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. స్టీల్ ఏవైనా సరే మనం ఇది క్లీన్ చేసుకునే దానికి solution అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అండి. మంచి ప్రాపర్టీస్ ఉన్న ఆనియన్స్ని మనం solution లా తయారు చేసుకొని ఈ solution తో మనం ఇంట్లో ఉన్న బ్యాక్టీరియాని చంపేయబోతున్నామండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసరికి మనకి మొక్కలు ఉంటాయి కదండి. ఈ మొక్కల మీద కూడా మనం స్ప్రే చేయొచ్చండి. మొక్కలకు వచ్చేసరికి మొక్కలు మందారం మొక్క అయినా మనీ ప్లాంట్ అని ఏవైనా సరే అండి, బూజు పురుగులు పట్టకుండా ఉండాలి అని అంటే ఈ solution చల్లితే సరిపోతుందండి. ఫంగస్ బ్యాక్టీరియా అనేది చచ్చిపోతుందండి. మొక్కలు మొక్కల్లో ఫంగస్ బ్యాక్టీరియా ఉంటే చచ్చిపోతుందండి. మొక్కలు అనేవి హెల్త్ హెల్తీగా గ్రో అయ్యేదానికి ఈ solution అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఫ్రిడ్జ్లో మొక్కలకు అనేది ఈ solution అనేది తప్పకుండా యూజ్ చేయండి. చాలా బాగుంటుందండి. Thank you.